హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. ఈ మార్చి 25వ తేదీన హోలీ పౌర్ణమి, అందులోన Chandra grahanam తో కూడుకొని రాబోతూ ఉన్నది. ఇది అత్యంత పరమ పవిత్రమైన తిథి. మామూలు రోజుల్లో మనం చేసే పరిహారాల కంటే కూడాను ఇలాంటి తిథుల్లో పరిహారాలు చేస్తే గనక ఎంతో ఉపయుక్తంగా ఉంటాయి. 1000 రెట్ల పుణ్య ఫలితం సిద్ధిస్తుంది. మన పూర్వీకులు ఇటువంటి తిథుల్లో ఎన్నో రకాల పరిహారాలు పాటించి ఆ పరిహారాలు ఫలితం వచ్చాక పరిహార శాస్త్రంలో పొందుపరచడం జరిగింది. అలాంటి పరిహారాల్లో అత్యుత్తమమైన పరిహారము ఈ పరిహారము. పసుపు డబ్బాలో ఇది ఒక్కటి వేస్తే చాలు, కోటీశ్వరుల్లాగా మారిపోతారు. ఖచ్చితంగా ఇలా జరిగి తీరుతుంది అని అనడంలో ఏమాత్రం సందేహం లేదు. పరిహార శాస్త్రం చెప్పిన ప్రత్యేకమైన పరిహారం అండి. ఖచ్చితంగా నమ్మకంతో పాటించి చూడండి. అతి తేలికైన పరిహారము. ఈ పరిహారం పాటిస్తే లక్ష్మీదేవి ఖచ్చితంగా మిమ్మల్ని అనుగ్రహిస్తుంది. మీ ఇంటికి నడిచి వస్తుంది. స్థిరంగా మీ ఇంట్లోనే ఉండిపోతుంది. అస్సలు వెళ్ళమన్నా వెళ్ళదు. అంతటి ప్రత్యేక పరిహారము. అయితే ఈ పౌర్ణమి తిథి నాడు పసుపు డబ్బాలో ఏది వెయ్యాలో, ఎటువంటి నియమ నిబంధనలు అనుసరించి ఈ పరిహారాన్ని పాటించాలో తదితర పూర్తి వివరాలు అన్నీ కూడాను మనం ఈ వీడియోలో సంపూర్ణంగా సవివరంగా తెలుసుకునే ప్రయత్నం చేద్దాము. అంతకంటే ముందు ఫ్రెండ్స్, వీడియోని పూర్తిగా చూసేయండి. అప్పుడే మేం ఏం చెప్పబోతున్నామో మీకు పూర్తిగా అర్థమవుతుంది. వీడియో గనక మీకు నచ్చినట్లయితే గనక లైక్ చేయండి. మీ లైక్ మాకెంతో సపోర్ట్ అండ్ ఎంకరేజ్మెంట్ గా ఉంటుంది. ఇక మనం ఏ మాత్రం ఆలస్యం చేయకుండా వీడియోలోకి వచ్చేద్దాము. మామూలు పౌర్ణమి తిథుల కన్నా సంవత్సరంలో వచ్చే 12 పౌర్ణమి తిథుల్లో ఈ పౌర్ణమి తిథి ఎంతో పరమ ప్రత్యేకమైన తిథి. మనం మామూలుగా ఎన్నో రకాల పరిహారాలు చేస్తాము. వాటికి ఫలితం దక్కొచ్చు, దక్కకపోవచ్చు. బయటికి వెళ్లి డబ్బులు ఖర్చు పెట్టి పరిహారాలు చేసి ఫలితాలు దక్కక డబ్బు కూడా వృధాగా ఖర్చు అయిపోతుంది. కావున మీ ఇంట్లోనే అత్యంత నమ్మకంతో ఈ తేలికపాటి పరిహారాన్ని మీ స్వహస్తాలతో చేస్తే గనక ఖచ్చితంగా ఫలితం కలుగుతుంది. ఎన్నో పరిహారాలు, ఎన్నెన్నో పరిహారాలు అన్ని పాటించి విసిగిపోయి ఫలితం దక్కక బాధపడుతూ ఉన్నవారు ఒక్కసారి ఈ పరిహారం పాటించి చూడండి. మీకు ఖచ్చితంగా ఫలితం వస్తుంది. గ్రహాలు నీచ స్థితిలో ఉన్న ఫలితం రావడానికి ఆలస్యం అయినా కూడాను ఖచ్చితంగా ఫలితం అయితే దక్కుతుంది. మనం బయటకు వెళ్లి పరిహారాలు చేయిస్తే ఫలితం దక్కొచ్చు, దక్కకపోవచ్చు. కానీ మీ స్వహస్తాలతో కులదైవం లేదా ఇష్టదైవాన్ని మనసులో స్మరించుకుంటూ ఈ పరిహారం చేస్తే గనక ఫలితాలు దక్కకుండా ఎవ్వరూ అస్సలు ఆపలేరు. పౌర్ణమి తిథి అంటే లక్ష్మీదేవికి ఎంతో ప్రీతికరము. అందులోన ఈ హోలీ పౌర్ణమి అంటే అమ్మవారికి ఎంతో ఇష్టకరమైనది. అయితే ఈ రోజున మనం ఈ పరిహారాన్ని పాటిస్తే అందులోన పసుపు డబ్బాలో ఇది పెట్టడం, పసుపు అంటే మంగళకరమైందండి. పసుపుతో మనం ఏ చిన్న పరిహారం పాటించినా ఫలితం దక్కుతుంది. అమ్మవారికి ఎంతో ప్రీతికరమైన అన్ని శుభకార్యాల్లో వాడేటటువంటి పసుపు డబ్బా, పసుపు మనం చాలా వరకు కూడాను మంగళకరంగా భావిస్తాము. కావున మంగళకరమైన ఈ పదార్థంతో పరిహారం చేస్తే గనక ఫలితం దక్కుతుంది. మన ఇంటి వంటగదిలో ఉండే ప్రతి ఒక్క పదార్థము కూడా ఎంతో శక్తివంతమైనది, పరిహారానికి ఎంతో ఉపయుక్తంగా ఉంటుంది. అయితే పసుపు డబ్బా ఇంట్లో ఎప్పుడు కూడాను అస్సలు నిండుకోకూడదు. ఒకవేళ నిండుకుంది అంటే గనక ఖచ్చితంగా మీ ఇంట దరిద్రం ప్రవేశిస్తుంది. ఒకసారి గమనిస్తే గనక వంటగదిలో మనము ఏ వంట చేసినా ఆడవారు రుచి పచి లేకపోవడమో, ఎంత కష్టపడి వంట చేసినా కూడాను భర్తకు అస్సలు నచ్చకపోవడమో, దీనికి కారణము దరిద్రము. మన ఇంట్లో దరిద్రం ఒక్కసారి ప్రవేశించిందంటే అడుగడుగునా మనల్ని కష్టపెడుతూనే ఉంటుంది, ఇబ్బందుల పాలు చేస్తూనే ఉంటుంది. చెడు అనేది ఎక్కువగా మన ఇంట్లో వంట గదిలోనే ఉంటుందండి. అందుకే ఇటువంటి ఫలితాలు వస్తాయి. వంటగది ఎప్పుడు కూడా పరిశుభ్రంగా ఉండాలి. అపరిశుభ్రంగా ఉన్న వంటగది లక్ష్మీదేవి నివాసానికి పనికిరాదు. అమ్మవారు ఎక్కువగా వంటగదిలోనే ఉంటారు. దరిద్రం అనేది కూడా వంటగదిలోనే ఎక్కువగా ప్రవేశిస్తుంది. రెండు ఒక చోట ఉండలేవు. అపరిశుభ్రంగా ఉంటే లక్ష్మీదేవికి కోపం వస్తుంది. వంటగది ఎప్పుడు కూడా పరిశుభ్రంగా ఉండాలి. గ్యాస్ స్టవ్ ఎప్పటికప్పుడు కూడా క్లీన్ చేస్తూ ఉండాలి. ఈ ఆధునిక కాలంలో షింక్ నిండా అంట్లు ఉంచేసి అలాగే పడుకుని పొద్దున్నే లేచి ఎప్పుడైతే సమయం కుదురుతుందో అప్పుడు అంట్లు కడుగుతూ ఉంటారు. ఇలా చేస్తే లక్ష్మీదేవికి కోపం వస్తుంది. అమ్మవారి ఆగ్రహానికి గురి కావాల్సి వస్తుంది. ఇలా అస్సలు చెయ్యదు. అలాగే మొత్తం అన్నాన్ని మొత్తం తుడిచేసిన తర్వాత వస్తువులు కడిగేసి బోర్లించి పడుకుంటూ ఉంటారు. ఇలా చేస్తే పూర్వీకులకు కోపం వస్తుంది. కనీసం ఒక్క ముద్ద అన్నమైనా కూడాను పక్కన గిన్నెలో పెట్టుకోవాల్సి ఉంటుంది. మొత్తం తుడిచి వేస్తే గనక పూర్వీకులు రాత్రి సమయంలో మన ఇంటికి వస్తారు. ఇలా చేస్తే వారి కోపానికి మనం గురి అవుతాము. అలాగే వంటగదిలో ఉప్పు ఎప్పుడూ కూడా నిండుకోకూడదు. ఇలా నిండుకుంటే లక్ష్మీదేవి కోపానికి గురి కాక తప్పదు. ఇటువంటి చిన్న చిన్న పనులు మనం తెలుసో తెలియకో ఈ తప్పులు చేస్తూ ఉంటాము. ఇలా తప్పులు చేస్తే గనక లక్ష్మీదేవి ఇంటి నుండి ఉండకుండా వెళ్లిపోతుంది. దరిద్ర దేవత ఇంట్లోకి వస్తుంది. తదనుగుణంగా నెగటివ్ ఎనర్జీ, చెడు శక్తి మొత్తం కూడా మన ఇంట వ్యాపించి మన ప్రతి పనిలో కూడా అడుగడుగునా మనల్ని ఇబ్బంది పెడుతూ ఉంటాయి. చెడు శక్తి, నెగటివ్ ఎనర్జీ, భూత ప్రేత పిశాచాల ద్వారా ఏర్పడేటటువంటి బ్లాక్ మ్యాజిక్ ఇవి అన్ని కూడాను మనల్ని ఎన్నో రకాల ఇబ్బందులకు గురి చేస్తూ ఉంటాయి. వాటిని అన్నింటికీ పోగొట్టుకోవడానికి మన పూర్వీకులు ప్రాచీన కాలం నుంచి కూడా ఇలాంటి ఎన్నో పరిహారాలు ఇటువంటి అత్యుత్తమ తిథుల్లో పాటిస్తూ వస్తున్నారు. ఆ పరిహారమే ఈ పరిహారం అండి. పసుపు డబ్బాలో ఇది ఒక్కటి పెట్టి చూడండి. ఖచ్చితంగా నమ్మకంతో అయితే మాత్రమే చేయండి. అపనమ్మకంతో ఈ పరిహారం ఖచ్చితంగా చేయవద్దు. అయితే ఈ పరిహారానికి మీకు కావాల్సింది ఏమిటంటే గనక 2 లేదా 5 యాలికలు, అవి కూడా పరిశుభ్రంగా ఉన్నవి, అపవిత్రంగా అంటే ఎక్కడా డ్యామేజ్ కాకుండా పూర్తి యాలుకలు మాత్రమే తీసుకోండి. 2 లేదా 5 యాలుకలు తీసుకుంటే సరిపోతుంది. అంతకంటే ఎక్కువ తీసుకోవాల్సిన అవసరం లేదండి. ఎక్కువ తీసుకుని పరిహారం చేసిన ఫలితం దక్కదు. మన ఇంటి పసుపు డబ్బాలో అంటే మనము దేవుని పూజకు పూజ గదిలో ఒక పసుపు డబ్బాను ఉపయోగిస్తాము. ఇలా మనము ఇంట్లో కూడాను ఒక పసుపు డబ్బాను ఉపయోగిస్తాము. కొంతమంది రెండింటికి కలిపి ఒకటే పసుపు డబ్బాను ఉపయోగిస్తూ ఉంటారు. కొంతమంది రెండింటికి ఒకటే పసుపు డబ్బాను ఉపయోగిస్తూ ఉంటారు. ఇలా అసలు చెయ్యొద్దండి. ఆడవారు అంటూ ముట్టు ఉన్న సమయంలో పసుపు డబ్బాను తాకుతూ ఉంటారు. పూజ గదికి పోపుల పెట్టెలో కూడా పసుపు ఒకటే వాడకూడదు. ఇలా వాడితే అరిష్టం. మనం పరిహారాలు చేసిన ఫలితం దక్కదు. అమ్మవారి కోపానికి ఆహుతి కావాల్సి వస్తుంది. రెండు విడివిడిగా పసుపు డబ్బాలు మనము ఉంచుకోవాల్సి ఉంటుంది. ఇప్పుడు మనం చేసే పరిహారము పసుపు డబ్బా పూజ గదిలో పసుపు డబ్బా అయినా పర్వాలేదండి, లేకపోతే మన ఇంటి వంట గదిలో ఉండే పసుపు డబ్బా అయినా పర్వాలేదు. ఆ డబ్బాలో ఈ యాలకులను కుడి చేతిలో పట్టుకుని సంకల్పాన్ని చెప్పుకోండి. ఇబ్బందులు రాకూడదని, దరిద్రాలు తొలగిపోవాలి అని చెప్పుకుని 2 లేదా 5 యాలకులను తీసుకుని పసుపు డబ్బాలో జాగ్రత్తగా పెట్టేయండి. ఆ తర్వాత పసుపు డబ్బా యథావిధిగా ఎక్కడ ఉంటుందో అక్కడ పెట్టేసుకోండి. ఇలా చేస్తే గనక అద్భుతాలు జరుగుతాయి. 100% ఫలితం వస్తుంది. మీరు అనుకోవచ్చు, ఇలా చేస్తే మనకి ఫలితం వస్తుందా, నరదిష్టి తొలగిపోతుందా, ఆర్థిక వృద్ధి కలుగుతుందా అని అనుకోవచ్చు. నిస్సందేహంగా కలుగుతుందండి. యాలకులు అమ్మవారికి ఎంతో ప్రీతికరమైనవి. యాలకులు మన ఆరోగ్యానికి ఎంత మేలు చేస్తాయో పరిహార పరంగా కూడా అంతే మేలు చేస్తాయి. కావున తప్పకుండా ఒకసారి నమ్మకంతో ఈ పరిహారం చెయ్యండి. కుడి చేతిలో యాలకులు 2 లేదా 5 పట్టుకుని మనోసంకల్పం చెప్పుకుని ఇష్టదైవం లేదా కులదైవాన్ని ప్రార్థించుకుని దైవానుగ్రహం కావాలని భగవంతుణ్ణి మనము ప్రార్థించి ఆ తర్వాత యాలకులను పసుపు డబ్బాలో పెట్టేసుకోవడమే. ఈ పరిహారం చాలా ఉపయుక్తంగా ఉంటుందండి. తప్పకుండా పాటించండి. ఇలా పాటిస్తే గనక అద్భుతాలు జరగడం చూసి ఖచ్చితంగా మీరు ఆశ్చర్యపోతారు. ఇందులో ఏమాత్రం సందేహం లేదు. ఈ తిథి అంతటి శక్తివంతమైన తిథి. తప్పక పాటించండి, అంతా మంచి జరుగుతుంది. శుభం భూయాత్. సో ఫ్రెండ్స్, చూసారు కదా, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే కనుక లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవ్వండి. Thank you.